నిన్నటి దినాన కాశ్మీర్లో జరిగినటువంటి ఆ ఉగ్రదాడులు ఎంత భయంకరంగా కదా, ఎంత విషాదంతో కూడుకున్నటువంటి సంఘటన కదా అది, ఎంత కన్నీళ్లు రప్పించేటువంటి చర్య కదా అది. అప్పటి వరకు ఏమంటారు, భార్యతో, భర్తతో, పిల్లలతో, తల్లిదండ్రులతో హ్యాపీగా సాగిపోతున్నటువంటి ఆ వారి యాత్ర ఒక్కసారిగా అరుపులు, కేకలు, ఆర్తనాదాలతో మిన్నంటుపోయిందండి. ఆ పచ్చటి ప్రాంతం అంతా రక్తపు మరకలతో నిండిపోయింది. ఉగ్రదాడు, ఉగ్ర మూకలు. ఎలా కాలు మీద పడిపోయినా, బతిమలాడుకుంటున్నా, కనీసం కనికరించక, వదిలిపెట్టక ఆ రైఫిల్స్తో, ఆ తుపాకీలతో ఎక్కుపెట్టి టక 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 కాల్చుకుంటూ వెళ్ళిపోయారంటే వాళ్ళు మనుషుల మనుషుల రూపంలో ఉన్న కనిపించని రాక్షసులు. ఇంత దూరం కదా మనుషులు కాల్ చేస్తుంటారంట, చంపుతుంటారంట. కాబట్టి మతాలు, భాషలు, ప్రాంతాలు, కులాలు ఇవన్నీ మనుషులుగా మనం ఏర్పాటు చేసుకున్నవి. కానీ ఏ గ్రంథమైనా, ఏ దేవుడైనా అలా చంపండిరా, చంపుకుండిరా అని చెప్తారా? మనుషులు కొంతమంది వారి స్వార్థ ప్రయోజనాల కొరకు అమాయకులైన వారిని ముందు పెట్టి వెనకాల ఆడిస్తున్న ఒక రాక్షస క్రీడ అది. పాతికేళ్ల క్రితం ఒరిస్సా రాష్ట్రంలో గ్రహస్థైనటువంటి ఒక మిషనరీని తన ఇద్దరు కుమారులు, తొమ్మిదేళ్ళు పదమూడేళ్ల వయసులో ఇద్దరు బిడ్డలు ఏజెన్సీ ప్రాంతంలో కుష్ఠరోగుల మధ్య పరిచర్య చేసి వాళ్ళకు మందులిచ్చి వాళ్ళకు కట్లు కట్టి జీపులో వస్తుంటే అక్కడ అడ్డుకున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా ఉగ్రవాదులే. అడ్డుకొని ఆ జీపులో ఉంటున్నటువంటి వారిని అందులోని పెట్టి బంధించి మొత్తం పెట్రోల్ పోసేసి నిప్పంటించేశారు. లోపల ఉన్న గ్రహస్థ తన ఇద్దరు పిల్లలను తన రెండు చేతులతో తన రెండు రెక్కల కిందకి తీసుకున్నా, పిల్లలు అరుస్తున్నా, అతను అరుస్తున్నా, కేకలు పెడుతున్నా, బయట ఉన్న వారు వికటాట్టహాసం చేస్తున్నారు. ఏదో సాధించేశాం మేము, చంపటి చంపి నువ్వు సాధించేది ఏమిటి? ఏం సాధించావు నువ్వు? చంపి ఏం సాధించావు చెప్పు? చంపి అంటే ఆ జాలి లేదు చూసారా? కనీసం వాళ్ళ అరుపులు చూసి, వాళ్ళ ఏడుపులు చూసి, వాళ్ళ రోగాలు చూసి కూడా నీ మనసు కరగటం లేదు అని అంటే ఒక మనిషిగా అయిపోయింది. కాసేపట్లో కారు కాలిపోయింది, వాళ్ళు కాలిపోయారు, బూడిదగా మారిపోయారు. కాల్ చేసింది ఎవరో తెలిసిపోయింది. అతను పట్టుకున్నారు, తీసుకెళ్లి జైల్లో పెట్టేశారు. పాతికేళ్ళ తర్వాత రీసెంట్గా అతను రిలీజ్ అయ్యి బయటకు వచ్చాడు. బయటికి రాగానే అతనికి స్వాగతం, అతనికి దండలు, వాయిద్యాలు. ఎందుకు? ఏం చేసి వెళ్ళాడు దేశం కోసం? దేశ స్వతంత్రం కోసం అనుకోరాడా? లేదా ఆ ఒకనాడు స్వతంత్ర సమరయోధులతో కలిసి జైలుకి వెళ్ళాడు ఇంకా ఏమైనా? లేదే. ఏంటి ఏం చేసి వెళ్ళాడని అతనికి ఘన స్వాగతం. అలా ఉన్నారు మనుషులు, చుట్టూ ఉన్న మనుషులు అలా ఉంటారు. ఆ రోజు యెహోయాకీము అనేవాడు కేవలం గ్రంథాన్ని కాల్చాడు. కానీ ఈరోజు సమాజం మనుషులను మనుషులనే కాల్చేస్తున్నారు, మనుషులనే కాల్చిపడేస్తున్నారు, మనుషులను తగలబెట్టేస్తున్నారు. అందుకే అన్నాడు, వాడు ఎవరు ఎవరు వాడికంటే కూడా వీళ్ళు చాలా క్రూరులుగా ఉన్నారు ఇంకా అని. ఎందుకంటే మంచి ఏ మాత్రం కూడా మనసుకు పట్టదండి. బైబిల్ కానీ క్రీస్తులు కానీ క్రైస్తవ్యాన్ని కానీ ద్వేషించే ప్రతి ఒక్కరు ఏంటంటే పాపాన్ని ప్రేమించేవాడు. బైబిల్ ఎందుకు ద్వేషిస్తున్నారు, క్రైస్తవ్యాన్ని ఎందుకు ద్వేషిస్తున్నారు అంటే పాపాన్ని ద్వేషిస్తుంది కనుక. బైబిల్ పాపాన్ని ఖండిస్తుంది కనుక, అంత ఒక్కటే అని చెబుతుంది కనుక, అంత ఈక్వల్ అంటుంది కనుక. అంత ఈక్వల్ అయితే మాకు వద్దండి బైబిల్, అందరూ ఒక్కటే అంటే మాకు వద్దండి బైబిల్. మరి ఏమని చెప్పాలి? అందరికంటే పలానా వాళ్ళు పైన ఉండాలి, ఆ తర్వాత వాళ్ళ కింద వీళ్ళు ఉండాలి. కానీ ఇలా మనుషుల మధ్య వైషమ్యాలు, మనుషుల మధ్య హెచ్చు తగ్గులు చెబితే చెప్పండి బైబిల్. ఇది నేడున్న సంస్కృతి. మనుషుల సంగతి ఎప్పుడో మర్చిపోయారు. ఈరోజు జరిగిన సంఘటన ఎన్ని కుటుంబాల్లో విషయాలు, ఎంత దేశమంతా ఒక్కసారి ఉలిక్కి పడిపోయింది. ప్రపంచ దేశాలన్నీ కూడా సంఘీభావాన్ని తెలియజేస్తాయి భారతదేశానికి. అందరూ ఖండిస్తున్నారు. నిజమే, ఖండించాలి, ఖచ్చితంగా ఖండించాలి, ఖచ్చితంగా స్పందించాలి. నిజంగా కుటుంబాల పక్షాన్ని నిలబడాలి, దేశ పక్షాన్ని నిలబడాలి. అలాంటిది అది ఎవరి మీద జరిగిన దాడి మతం చూడకూడదు, మతం అనేది అసలు ఆ మాట ఎత్తకూడదండి. మనుషులుగా అందరూ స్పందించాల్సింది దాని గురించి. ఎందుకంటే ముందు మనిషి పుట్టాడు, తర్వాతనే కదా మతం వచ్చింది. కనుక ముందు మనిషి, తర్వాత మతం.
కనుక ముందు మనుషులంగా మనం ఒకరికొకరు ఆలోచించుకుని ఒకరికొరకు ఒకరు ఆ సహాయపడవలసింది పోయి తర్వాత వచ్చిన మతం కోసం మనం కొట్టుకోవడం ఏంటి? తర్వాత వచ్చిన మతం కోసం ద్వేషించుకోవడం ఏంటి? తర్వాత వచ్చినటువంటి మతం కోసం మనం విడిపోవడం ఏంటి? తర్వాత వచ్చినటువంటి మతం కోసం మనం మనం చంపుకోవడం ఏంటి? ఇది ఎక్కడ దరిద్రం అండి అంటే అది అంత ప్రమాదకరమైనది మతం, చాలా ప్రమాదకరమైన మతం. మనం అనుకుంటాం తాగినోడే మత్తులో ఉన్నాడని. తాగినోడు మత్తులో ఉన్నవాడి వల్ల జరిగే నష్టం చాలా తక్కువ. అది వాడికే మొట్టమొదటి వాడికి నష్టమేమో కానీ మతం అనేటువంటి మత్తులో ఉన్నవాడికి, కులం అనేటువంటి మత్తులో ఉన్నటువంటి వాడికి, భాష అనే మత్తు, ప్రాంతం అనే మత్తులో ఉన్నవాడి వల్ల జరిగేటువంటి నష్టం చాలా నష్టం జరిగిపోతుంది. కొన్ని వందల మంది జరుగుతుంది. ఆ జాతి జాతి ఆ దేశం దేశమే నాశనం అయిపోయే ప్రమాదం ఉందండి. అంత ప్రమాదకరమైన తెలుసా మతం అనే మత్తు, ఈ కులం అనే మత్తు వల్ల. అది రాకూడదు ఎట్టి పరిస్థితుల్లో మనుషుల్లో.